Hi friends, good morning. ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కదండి, అమ్మవారి అవతారం. నేను ఈరోజు బొంబాయి రవ్వతో ప్రసాదం చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నందిని తుప్ప వాడుతున్నా అండి. బెంగళూరులో నందిని దొరికిద్ది కంపెనీది. ఇంకా ఫామ్ వరల్డ్ సుజ్జి వాడుతున్నానండి బొంబాయి రవ్వ. ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్నాను అండి, ఒక 3 టేబుల్ స్పూన్స్. ఈ గ్లాస్తోనే నేను బొంబాయి రవ్వ కొలత వేస్తున్నానండి. ఒక గ్లాసే యూజ్ చేసుకున్నాను, నాకు కొంచెం ప్రసాదం చాలు దేవుడి వరకు అని చెప్పి. ఇంకా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, నాకు ఇది సరిపోతుంది. ఇంకా నేను సిమ్లోనే వేగించుకోవాలండి, హైలో పెడితే మాడిపోతుంది అనమాట, తొందరగా వేగదు. ఇలా సిమ్లో కలర్ మారేంత వరకు మనం కదుపుకుంటూ ఉండాలండి. ఇంక ఈరోజు పూజ తొందరగా చేసేసుకోవాలనుకున్నానండి, అందుకని తొందరగానే స్టార్ట్ చేశాను. ఇంకా బౌల్లో ఇంకో పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకొని బౌల్లో కొంచెం వాటర్ తీసుకున్నాను అండి. అది 2.5 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి ఆ గ్లాస్ కొలతలో. ఇంకా ఫ్లేవర్ కోసం 2 యాలక్కాయలు దంచి దానిలో వేసుకున్నాను అండి. ఇంకే మీకు ఏమైనా ఫుడ్ కలర్స్ అవి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్స్ ఏమీ ప్రిఫర్ చేయను, నేను వాడనండి తక్కువ, అసలు నేను ఇప్పుడు దాకా వాడలేదు. ఇంకా కాకపోతే ఇది పచ్చకర్పూరం, మొన్న నేను పచ్చకర్పూరం అని పేరు చెప్పడం మర్చిపోయాను, దేనికంటే చక్కెర పొంగలికి. సో ఇది పచ్చకర్పూరం అనమాట. కొంచెం ఫ్లేవర్ కోసమే దీన్ని కూడా నేను యాడ్ చేశాను. ఇది మంచిదో కాదో కరెక్టో కాదో నాకు తెలియదు, సో అందుకని నేను కొంచెమే యాడ్ చేశాను. ఇంకోటి అది దానికి రాడ్డు కతికిపోయిందనమాట, నేను వేసా చిన్నది కూడా. ఇంకా కొంచెం బాగా మరగాలండి వాటర్, ఎక్కువ బాగా మరిగితే అండి రవ్వ తొందరగా ఉడికిపోయిన ఇది అవుతుంది అనమాట. రవ్వలో కలుపుతాం కదా వాటర్ని, అప్పుడు తొందరగా మనకి కుక్ అయిపోతుంది. లేదంటే వాటర్ మరగకపోతే ఇది అవ్వదనమాట, మంచిగా అనిపించదు రవ్వ. ఇదిగోండి ఈ లోపు నేను రవ్వ అలా వేపుకుంటూ ఉన్నాను చూపించిన విధంగా. ఇంకా నా కొన్ని రెసిపీలు ఉన్నాయి, అవి కూడా చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈలోపు మా తమ్ముడు వచ్చి వాడు వేరే టిఫిన్ చేస్తా అన్నాడు, అది కూడా నేను పోస్ట్ చేస్తాను షార్ట్లో. ఇదేమో లాంగ్లో పోస్ట్ చేస్తున్నానండి. ఈలోపు ఆ వాటర్ బాగా వేడెక్కిపోయినాయి, ఇంకా అవి పోస్తున్నాను అనమాట. అది నెమ్మదిగా పోసుకోవాలండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటాయి కదా, మన చేయి మీద పడే ఇది కూడా ఉంది. అండ్ ఒకేసారి వేస్తే ఈ ఉండలు కట్టేస్తుంది అనమాట, ఎందుకంటే వెంటనే కలుపుకోవాలి. ఇంకా నేను వెంటనే ఇంకా పక్కన ఫోన్ పెట్టేసి కలుపుకొని మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేశాను మీకు. ఇదిగోండి ఇలా చూపించిన విధంగా అలా కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ ఎంత నేను అంతా వాటర్ వేసేసాను, ఇంకొంచెం వాటర్ పడితే ఇంకా బాగుంటుంది అనిపించింది. నేను నెయ్యి కొంచెమే యాడ్ చేసుకున్నాను అండి, ఎందుకంటే ఈ మధ్య స్వీట్లు బాగా ఎక్కువైపోతున్నాయి కదా, మళ్ళీ అంత ఓవర్ నెయ్యి అయిపోతుందని చెప్పి నేను మీకు చూపించడం కోసం నేను కొంచెం కొంచెం వేసాను. ఈవెన్ షుగర్ కూడా నేను గ్లాస్ అంతా యూస్ చేశానులేండి, లాస్ట్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ, ఎందుకంటే నాకు కరెక్ట్గా సరిపోయింది ఆ గ్లాస్తో షుగరు. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ చూస్తున్నారు కదా, నేను స్వీట్లు పెడుతున్నాను, మీ అసలు ఎక్కువ అంత స్వీట్స్ తినము, సో దేవుడికి ప్రసాదం కోసం అలా చేస్తున్నాను. ఇంకో పక్కన జీడిపప్పులు డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేపుకుని యాడ్ చేసుకున్నానండి.
చూడండి, ఇలా యాడ్ చేసుకున్నాను. చెప్పాను కదండి, ఇంకొంచెం నెయ్యి పడితే ఇంకా పల్చగా వస్తుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా చక్కగా అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకున్నాను. ఇదిగోండి, నేను సింపుల్గానే చేసుకుంటాను అండి. మాకు బొమ్మ పెట్టుకునే అది లేదనమాట మా ఇంట్లో. సో 9 రోజులు ఇలా దీపారాధన చేసుకుంటాం మార్నింగ్, అంతేనండి.